చాలా మంది యంగ్స్టర్స్ ఇబ్బంది పడేది టీనేజ్ వచ్చిన తర్వాత, ఇంటర్ స్టార్ట్ అయిన తర్వాత అమ్మాయిలు ఎస్పెషల్లీ రోజు అద్దంలో చూసుకుంటారు, పింపుల్స్ వచ్చాయి ఎలా తగ్గించుకోవాలని బాధపడుతూ ఉంటారు. సో నాకు రీసెంట్గా మీరు చేసిన వీడియో ఒకటి పింపుల్స్ గురించి మాట్లాడారు, పిల్లోస్ దానికి రీజన్ అని చెప్పి చాలా చాలా షాకింగ్గా అనిపించింది. ఒకసారి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అంటే అన్ని కేర్ తీసుకుంటారు. అంటే వాళ్ళు ఇప్పుడు యాజ్ you know యూట్యూబ్లో అన్ని రకాల ఇన్ఫ్లుయెన్సర్స్ మీ స్కిన్ బాగాలంటే ఈ ప్రోడక్ట్స్ వాడండి, ఇవి తింటే తగ్గుతుంది, ఇవన్నీ చేస్తారు. బట్ బేసిక్ హైజీన్ అనేది మిస్ అయిపోతారు అనమాట. ఇది మన పిల్లోనా రీజన్ అని చెప్పి అరే ఇక్కడే రీజన్ ఉంది అని కూడా ఫైండ్ అవుట్ చేయలేరు. బట్ ఎందుకు రీజన్ అంటే మనం రోజు అదే పిల్లో కేస్ మీద పడుకుంటే మన స్వెట్ దాని మీద కలెక్ట్ అవుతుంది, కొద్దిగా సలైవా కలెక్ట్ అవుతుంది పడుకున్నప్పుడు, దాని మీద బ్యాక్టీరియా గ్రో అవుతూ ఉంటుంది. నెక్స్ట్ డే మనం వెళ్ళి మళ్ళీ మన స్కిన్ అదే పిల్లో కవర్ మీద పెడితే ఆ బ్యాక్టీరియా అంతా మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతుంది స్కిన్ మీదకి. సో డెఫినెట్లీ పింపుల్స్ వస్తాయి కదా. సో అదొక చిన్నది, ఇన్ని ట్రై చేసి ఉంటారు పాపం, బట్ ఈ చిన్న హ్యాక్తో డెఫినెట్గా వర్క్ అవుతుంది.
మామూలుగా ప్రతి ఇంట్లో ఒక 4 days or 5 days కి అట్లీస్ట్ 1 వీక్ కి చేంజ్ చేస్తూ ఉంటారు. సో ఆ చేంజింగ్ అనేది ఇంకా ఫ్రీక్వెంట్ గా జరిగితే బెటర్ అంటారా టీనేజర్స్ కి?
బెటర్. ఆల్టర్నేట్ డే అంటే pillow cover at least change చేసుకునే ఆప్షన్ లేకపోతే అట్లీస్ట్ పైన ఏదైనా కాటన్ లేదా హెయిర్ ఫాల్ ఉండే వాళ్ళు సిల్క్ వేసుకుంటే ఇంకా బెటర్. సిల్క్ క్లాత్ ఏంటంటే హెయిర్ కి ఫ్రిజినెస్ కానీ బ్రేకేజ్ కానీ చేయకుండా ఉంటుంది. So satin silk pillow cases use చేస్తే హెయిర్ ఫాల్ కి కూడా హెల్ప్ అవుతుంది.
Okay.
Bonus tip.
Okay. <laughs> So ఈ మధ్య కాలంలో మీరు ఫ్రీక్వెంట్ గా వీడియోస్ చేస్తూ ఉన్నారు కదా, మీరు ఎక్కువగా సఫర్ అవుతూ ఉన్న ఇష్యూస్ ఏం గుర్తించారు యంగ్ జనరేషన్?
PCOD అండి, అన్డౌటెడ్లీ PCOD. అసలు ఆ PCODకి ఉన్న రెస్పాన్స్ I think నేను మోర్ దెన్ 2 months అయింది వీడియో పెట్టి, ఇవాళకి నాకు more than 200 DMs only PCOD మీద వస్తాయి.
Oh my god.
చాలా అంటే పాండమిక్ కోవిడ్ కాదు ఇదే అనిపిస్తుంది, PCOD అసలు ఇంత ర్యాంపెంట్గా ఉంది అని. అగైన్ అన్ని లైఫ్ స్టైల్ వల్లనే వచ్చేది. సో PCOD ఒక 25 years అమ్మాయికి ఇప్పుడు వచ్చింది అంటే, బట్ అది స్టార్ట్ అయింది వాళ్ళ 12 or 13th year అనేది అర్థం చేసుకోవాలి.
ఓకే, 10 years travelling లోనే ఉంటుంది.
నీకు ఎస్, బట్ అది అంటే గ్రాడ్యువల్గా వెయిట్ గెయిన్ అవుతూ వచ్చింది, ఆర్ ఆ టైంలో జంక్ తింటూ, ఆ టైంలో ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు.
ఓకే.
సో ఈ 10 years మనం మన బాడీని పెట్టిన సఫరింగ్కి రిజల్ట్ ఇది. సో టీనేజ్ అమ్మాయిలు, స్కూల్ గోయింగ్ కిడ్స్కి 12-13 ఇయర్స్లో ఎలాంటి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ లేకుండా ఫిజికల్ యాక్టివిటీ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అలా గనక ఉంటే PCOD అసలు వచ్చే ఛాన్సే లేదు.
ఓకే.
బట్ మనం 25 years తర్వాత PCOD వచ్చిన తర్వాత రియలైజ్ అయ్యి చేంజెస్ చేసుకుంటున్నాం. అదే హెల్దీ లైఫ్ స్టైల్ ఒక టీనేజ్ అమ్మాయికి 13 నుంచే స్టార్ట్ చేస్తే ఎంత బెనిఫిషియల్.
అసలు ఎందుకు వస్తుందంటారు PCOD? అది ఏమైనా హెరిడిటరీ ఇష్యూసా లేదంటే లైఫ్ స్టైల్ కారణమా? ఇప్పుడు మన జనరేషను మన పేరెంట్స్ పెంచిన విధానం చూస్తే పెద్దగా మరీ అల్ట్రా ఫాస్టెస్ట్ లైఫ్ స్టైల్ అయితే కాదు.
ప్రాసెస్ లేదు కాదు.
ఎలా చూడాలి దాన్ని?
ఇప్పుడు అంటే అన్నీ at the touch of a button ఉండడం వల్ల. సో మనకప్పుడు అన్నీ లేవు. అంటే మనం మహా అయితే 15 డేస్కి ఒకసారి ఏదో ఇలా బయట తినేసిరా అని చెప్పి అది కూడా ఒక పఫ్, ఓ చిన్న మహా అయితే అంతే తినేవాళ్ళం.
పానీపూరి, <chuckles> చాట్.
ఇప్పుడు ఎంత యాక్సెసిబిలిటీ అన్ని దగ్గరలోనే, స్కూల్ కాలేజెస్ ఎదురుగానే అంత పెద్ద బేకరీస్, పిజ్జాస్, బర్గర్ జాయింట్స్ ఇన్ని ఎదురుగా కనిపిస్తున్నప్పుడు జనరల్లీ ఫ్రెండ్స్తో మూవ్ అవుతారు, వెళ్తూ ఉంటారు. క్యాలరీ లిమిట్ కంటే ఓవర్గా ఈజీగా తెలియకుండా తినేస్తున్నారు.
ఓకే.
సో ఇప్పుడు ఒక స్కూల్ గోయింగ్ అమ్మాయికి అరౌండ్ 1200 to 1500 calories కావాలి అంటే ఒక పిజ్జాలోనే 1200 క్యాలరీస్ ఉంటుంది. సో తను రోజు మొత్తం తినాల్సింది ఒక మీల్లో తినేస్తుంది. ఓవర్ టైం చూడండి ఎంత క్యాలరీ బిల్డప్ అవుతుంది.
ఓకే.
సో ఇలా ఎక్కువ క్యాలరీస్ తినడం వల్ల మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్సే షుగర్, థైరాయిడ్, బీపీ అన్నిటికీ కారణం అదొక్కటే
ఓకే. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటారు.
స్టార్ట్ అయింది. సో ఈ జనరేషన్ ఇప్పుడైనా కూడా, ఇప్పుడు స్కూల్ గోయింగ్ గర్ల్స్ అయినా కూడా ఇప్పుడు వాళ్ళ హెల్త్ని వాళ్ళ చేతిలో తీసుకుని compulsory 1 hour of physical exercise, అది వాళ్ళకి ఏదైనా స్కిప్పింగ్, సైక్లింగ్, జాగింగ్, స్విమ్మింగ్, ఏది డాన్సింగ్ అయినా కూడా 1 అవర్ వాళ్ళకంటూ ఖచ్చితంగా టైం కేటాయించాలి.
ఓకే. సో, మీ మీ దగ్గరికి ఎక్కువగా వచ్చిన పేషెంట్స్ PCOD సమస్య అంటున్నారు. అంటే పెళ్లి కాని వాళ్ళే ఎక్కువగా కనిపించారా? ఆఫ్టర్ మ్యారేజ్ కపుల్ ఎక్కువగా మిమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉన్నారా? ఈ ఇష్యూలో ఏది గుర్తించారు?
రెండు, బిఫోర్ మ్యారేజ్ అంటే డెఫినెట్లీ ఇరెగ్యులర్ పీరియడ్స్, పీరియడ్స్ స్కిప్ అవుతున్నాయి ఆర్ పీరియడ్స్ మధ్యలో స్పాటింగ్ ఉంది, ఇలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పోస్ట్ మ్యారేజ్ డెఫినెట్లీ ఇన్ఫర్టిలిటీ, ఎందుకంటే సైకిల్స్ రెగ్యులర్గా లేకపోతే డెఫినెట్లీ కన్సీవ్ అవ్వలేరు.
హ్మ్. ఓకే.
సో ఇలా 2 స్పెక్ట్రమ్స్లో చూస్తాము.
హ్మ్.
సో అందరికీ ఒకటే సొల్యూషన్, క్యాలరీ ఇంటేక్ తగ్గించాలి, ఫిజికల్ యాక్టివిటీ పెంచి మీ హార్మోన్స్ని అండర్ కంట్రోల్ తీసుకురావాలి.
హ్మ్. హ్మ్.
సో అది బట్ ఇప్పుడు డ్యామేజ్ అయిపోయింది, ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే మీకు ఇంకో 1 year పట్టొచ్చు.
హ్మ్.
బట్ ఇప్పుడు హోమియో ట్రీట్మెంట్ మీరు స్టార్ట్ చేస్తే along with life style changes 6 months to 1 year లోపు నేను ఖచ్చితంగా రివర్స్ చేస్తాను condition.
హ్మ్. Okay. Right.
Modern businesses pose several challenges, and it is imperative that I'm ready to face them. The course curriculum, infrastructure, and faculty at Sun is the perfect grooming ground for me.
Sun International, Hyderabad, Visakhapatnam.